హాయ్, హలో, నమస్తే, welcome to my channel. నేనైతే ఈరోజు చికెన్ గోంగూర వండుతున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు గోంగూర, చికెన్, రెండు చిన్న ఉల్లిపాయలు, ఒక నాలుగు పచ్చిమిరకాయలు, చిన్న టమాటా, కరివేపాకు. ముందుగా గిన్నె పొయ్యి మీద పెట్టుకున్నాం. దానికి సరిపడగా ఆయిల్ పోసుకుందాం. మూడు గిన్నెలు. ఆయిల్ అయితే కాగిపోయింది. కరివేపాకు, పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకుందాం. ఈ ఫ్రై అయ్యే వరకు తిప్పుకుందాం. ఉల్లిపాయలు అయితే మగ్గిపోతున్నాయి. బాగా మగ్గడానికి లైట్గా సాల్ట్ వేసుకుందాం. కొంచెం సాల్ట్ వేసుకుని తిప్పుకుందాం. దాంట్లో ముందుగా తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకుందాం.
ఇవైతే బాగా మగ్గిపోయినాయి. ముందు ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్ కూడా అందులో వేసుకుందాం. ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్ అయితే దీంట్లో వేసి తిప్పుకుందాం. చికెన్ అయితే బాగా మగ్గిపోయింది. దానికి సరిపడగా ఉప్పు కారం వేసుకుందాం. ఉప్పు రెండు చెంచాలు కారం వేసుకుందాం. కారం సరిపడంత. కొంతమంది ఎక్కువగా తింటారు, కొంతమంది లైట్గా తింటారు కాబట్టి బాగా తిప్పుకుందాం. కారం ఉప్పు వేసి బాగా తిప్పుకుందాం. కారం అయితే సరిపోయింది. లైట్గా కొంచెం పసుపు వేసుకుందాం. కర్రీ అయితే బాగా మగ్గిపోయింది. దాంట్లోకి లైట్గా చికెన్ మసాలా, గరం మసాలా అయితే యాడ్ చేస్తున్నాను. బాగా తిప్పుకుందాం. ఇప్పుడు వేసుకుని లైట్గా కొంచెం వాటర్ పోసుకుందాం చికెన్ ముక్క ఉడకడానికి. కర్రీ అయితే ఉడికిపోయింది ఫ్రెండ్స్. నూనె అయితే పైకి వచ్చింది కదా, కర్రీ అయితే ఉడికిపోయింది. దాంట్లోకి మనం ముందుగా కడిగి పెట్టుకున్న
ఇంత బాగా వండుతావు అని
గోంగూర తరిగి ఉంచుకున్నాం, దాన్ని అందులో వేసేసుకుందాం.
అది
గోంగూరని అయితే కొంచెం కొంచెంగా ఇందులో వేసుకుందాం. గోంగూర అయితే మొత్తం వేసేసుకున్నాను. ఒక కట్ట తీసుకున్నాను. దాన్ని మొత్తం అయితే శుభ్రం కడిగేసుకుని చిన్న చిన్నగా తురుముకుని ఇందులో వేసుకున్నాను ఫ్రెండ్స్. ఒక పావు గంట మగ్గనిద్దాం.
కర్రీ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
ఇది దీన్ని లోన ఎంత ఏంటి దీన్ని ముసుగు సరే అమ్మ లోన అసలు.
ఎవరా మేము వచ్చి అసలు మంచిగా చెప్పారు రెండు ఎందుకంటే ఉంటుంది రా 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 ఏసీ బీసీ అని లాస్ట్ మేము అరవై అక్కడ ఎవరు చేస్తున్నారు దాహం చుట్టాలు ఆ దాహం చుట్టాలని మొన్న దాకా ఎవరు చేస్తున్నారు?
మావయ్య అంట, మావయ్య అంట ఫోన్ వస్తుంది.
ఇది పది నిమిషాలు తీసిన
తిట్టేసుకోవడం
ఉమ్,
అవి మెట్లు ర్యాంపు వాహనం చూసావా,
తిట్టేసుకోవడం డబ్బులు వదిలేసి
ఉమ్,
అవి ఒక పది నిమిషాలు తీయాలి.
అందులో మళ్ళీ తిట్టుకున్నట్టు ఎటో అటు వెళ్ళిపోతారు. మళ్ళీ వచ్చి మధ్య ఉంది ఇక్కడ. ఇప్పుడు ఈ నాలుగు రోజులు కదా కంప్లీట్ చేసుకుంటే ఉంటాం. ఏమంటే
పదమూడు వాల్ గీరు పెట్టి
దేవుడు పట్టుకుంటే
ఉమ్, పెట్టేస్తుంది.
ఎవరా? నేను నిన్న అడుగుదాం అనుకున్నాను. మీరు పాలు మీరు పా పాలు ఏది నలబండి అమ్మాయా మాలల అమ్మాయి? మరి పాస్ గారు అలా అదే పాస్ పాస్ గారు వచ్చిందేమో, పాస్ గారు అలాగా జగన్ సౌండ్ అదే.
చికెన్ అంటే ఈ వాడేగా వేలవాడేగా. లేకపోతే ఇప్పుడు మా మా నాలుగైదు సూపర్ ఉంటాయి సరే. వచ్చేసారు ఆరు సార్లు ఇందాకనే కంగారు పూజ తిరుగుతున్నాడు. లేదు, ఎవరైనా కాదు, ఎవరు రారు. ఇల్లుడు వచ్చేదాకా వచ్చేస్తాను వచ్చేస్తున్నాడా, అన్నీ వచ్చేస్తా రాడు. ఆయనేమో నిన్న నిన్ను నువ్వు ఇక్కడ అన్నం తినమన్నావా? ఇక్కడ అన్నం అప్పుడు ఆయన వచ్చే స్నానం చేస్తాను. ఇదే ఇదే అంటే ఇక్కడే ఉంటున్నాడండి. ఉంటున్నామా అలాగే అని అన్నాడు. అలాగంటే ఫ్యామిలీతో రాలేదా అని అన్నాడు. ఫ్యామిలీతో రాలేదు అని చెప్పి. ఏంటి అదే గొడవ. లేకపోతే.